శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మమ రూపాసి దేవి త్వం త్వద్భక్త్యర్థం వదామ్యహం లోకోపకారకః ప్రశ్నో నకేనాపి కృతః పురా. భగవానులు చెబుతూ ఉన్నారు, దేవదేవుడైనటువంటి పరమశివుడు, ఓ పార్వతి, పూర్వము ఇట్టి లోకోపకారమగు ప్రశ్న ఎవరి చేతను చేయబడలేదు. నీవు ప్రత్యక్షముగా నా స్వరూపరాలవైతివి కనుక నీ భక్తి భక్తి కొరకై నేను, నీ యొక్క అనన్య భక్తి కొరకై నేను చెప్పుచున్నాను, వినుము అని చెబుతూ ఉన్నాడు పరమేశ్వరుడు. మనం క్షుణ్ణంగా గమనించాలి. ఇప్పటి వరకు, నాటి నుండి నేటి వరకు కూడా గురు సాంప్రదాయములో ఉన్నవాళ్ళు కొద్దిమంది మినహాయిస్తే మిగతా వాళ్ళు అందరూ కూడా దైవమును ప్రార్థించేది, తపస్సులు చేసేది, క్రతువులు చేసేది, వ్రతములు చేసేది అన్నీ కూడా తన కొరకు, తన కుటుంబము కొరకు, తన పేరు ప్రఖ్యాతల కొరకు చెబుతూ ఉంటారు. అంతేకాని దైవాన్ని ప్రార్థించి ధ్యానించి దైవాన్ని ఏ ప్రశ్న అడగాలి, ఏ కోరిక కోరాలి అంటే పార్వతీమాత లాగా ఉండాలి. పార్వతీమాత మానవాళి కొరకు, అందరి యొక్క శ్రేయస్సు కొరకు ఆ దేవదేవుడైనటువంటి పరమేశ్వరుణ్ణి అడిగి అందరికీ తెలియపరిచినది. పరమాత్మ వాక్కుని యావత్ ప్రపంచమునకు పంచింది. అందుచేత పరమశివుడు పరవశుడై ఇటువంటి నిస్వార్థమైనటువంటి కోరిక, పరులకు ఉపకారమైనటువంటి కోరిక ఎవరునూ కోరలేదు, ఎవరునూ ఇట్లాంటి ప్రశ్న అడగలేదు. పార్వతీ, నీవు నా యొక్క అర్ధాంగివి కాబట్టి నాపైన నీకున్నటువంటి గురు భక్తికి నేను పారవశ్యత చెంది నీకు గురువు యొక్క శక్తిని నేను తెలియచేస్తాను, చక్కగా విను అని చెబుతూ ఉన్నాడు. తదనుగుణముగా ఈ రోజుల్లో కూడా గురువు దగ్గరికి పోయి శరణాగతుడై తాను వచ్చిన పని ఏమిటి, ఎక్కడికి వెళ్ళవలసి ఉన్నది, ఈ జనన మరణాల యొక్క రహస్యమేమిటి, ఈ జనన మరణములు భ్రాంతి ఎవరికి ఉన్నది, ఈ జనన మరణములు ఉన్నవి అని ఎవరు నమ్ముతూ ఉన్నారు, ఈ అన్నిటికీ ప్రశ్నలు సవినయంగా సానుకూలంగా గురువు ప్రశాంతవదనముతో ఉన్నప్పుడు అడిగి తెలుసుకొని తరించి మానవాళికి అందించేటువంటి గురుమూర్తులు నేటికి కూడా ఉన్నారు. లేకపోతే ఈ రోజుకి ఈ గురు సాంప్రదాయం ఈ విధంగా బలపడడానికి వీలు లేదు కదా. మానవుడు మాధవుడుగా పరిణితి చెంది మానవ మాధవ మర్మాన్ని ఎరిగే ఒక స్థితి కలిగింది అంటే గురువులు యొక్క కరుణ, శిష్యులు యొక్క సద్భక్తి, ఇది రెండూ కూడా సమపాలులో ఉన్నప్పుడు సరైనటువంటి మార్గాన్ని మన భావి తరము వాళ్ళకి చూపించినట్టు అవుతుంది. తాను తరించి మన వెనకటి తరము వాళ్ళు కూడా తరించడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.